Welcome to Star9 News.
Vizianagaram జిల్లా గజపతి నగరం పోలీస్ స్టేషన్ ఆవరణలో 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా సిఐజిఏవి రమణ జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. స్వాతంత్ర్యం కోసం త్యాగాలు చేసిన వారిని గుర్తు చేశారు. అనంతరం పిల్లలకు మిఠాయిలు పంపిణీ చేశారు. గజపతి నగరం ఎస్ఐ మహేష్, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
ఎంత కష్టమో, మనం మన దేశంలోనే మనకి ఎటువంటి హక్కులు లేకుండా, మనకి ఎటువంటి ఒక రైట్ లేకుండా మనం మన దేశంలో సుమారు ఒక 200 సంవత్సరాలు మనం బ్రతకడం జరిగింది. వాటిని మనం సాధించుకోవడానికి మన పూర్వీకులు చాలామంది, దేశ నాయకులు చాలామంది వారి యొక్క ప్రాణాలని త్యాగం చేసి, వారి యొక్క జీవితాలను త్యాగం చేసి మనకి స్వాతంత్రం సాధించి పెట్టారు. ఈ స్వాతంత్రం యొక్క స్వేచ్ఛా వాయువుల్ని మనము, మన పిల్లలు, మన ముందు తరాల వారు అనుభవిస్తున్నాం. దీనిని మనం ఎంతో జాగ్రత్తగా ముందుకు తీసుకెళ్ళి మన దేశ అభివృద్ధికి మనం పాటుపడాలి. దేశ అభివృద్ధి అంటే మనకి మన దేశంలో ఎన్నో రకాల ప్రాంతాలు ఉన్నాయి, ఎన్నో రకాల భాషలు ఉన్నాయి, ఎన్నో రకాల మతాలు ఉన్నాయి. కానీ మనందరినీ కలిపే ఒకే ఒక్క తాడు మన జాతీయ జెండా. ఇటుపక్క తమిళనాడుని తమిళంలో మాట్లాడినియండి, తెలుగులో మాట్లాడినియండి, లేకపోతే మనం ఏదైనా వేరే రాష్ట్రానికి వెళ్ళనియండి, ఎక్కడికి వెళ్ళినా మనకి జాతీయ జెండా కనిపించడానికి మనకు ఒక తెలియని ఫీలింగ్, మనలో మనకి ఒక హ్యాపీగా అనిపిస్తుంది. అదేవిధంగా మన దేశానికి సంబంధించి ఏదైనా జరిగినా మనందరం ఒకటి అవ్వడానికి సూచికగా మనం జాతీయ జెండాని తెలియజేసుకుంటాం. కాబట్టి అందరూ కూడా మనం ఈ పండుగని ఎంతో సంతోషంగా నిర్వహించుకొని దీని యొక్క హక్కుల్ని అందరూ